ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి తన వివాహానికై కుబేరుడి దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడో మీకు తెలుసా? ఆది వరాహ నక్షత్రం అశ్వత్థ వృక్షం కింద పరమశివుడు మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు బాగా డబ్బున్న ఒక కుబేరుడు అనే ఒక స్నేహితుడు ఉన్నాడు, ఆయన్ని పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెప్తాను అని పరమశివుడు ఆ వెంకటేశ్వర స్వామితో చెప్తాడు. అలాగే ఆ కుబేరుణ్ణి పిలిచి ఆ వెంకటేశ్వర స్వామికి అప్పు ఇవ్వమని చెప్తాడు. దానికి ఆ కుబేరుడు, నీకు అప్పు ఇవ్వడానికి ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకోవటం అని చెప్తాడు. దానికి ఆ వెంకటేశ్వర స్వామి, యుగ ధర్మాన్ని ఎవరైనా పాటించాల్సిందే, దానికి నేను అసలుతో పాటు వడ్డీ కూడా ఇస్తానులే అని చెప్తాడు. దానికి ఆ కుబేరుడు, నీకు అప్పు ఎంత కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ పరమశివుడు రుణగ్రాహి శ్రీనివాస, రుణదాత ధనేశ్వర అని ఒక ప్రామిసరీ నోటు వ్రాశారు. హేవిలాంబి నామ సంవత్సర చైత్రశుద్ధ దశమి ఫలానా వారం నాడు అశ్వత్థ వృక్షం కింద నిలబడి పద్నాలుగు లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ప్రతి నూరు కాసులకు ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్టు యుగాంతం నాడు అసలు ఇచ్చేటట్టు ఒక అగ్రిమెంటు రాసి ఇచ్చి డబ్బు ఇవ్వమని అడుగుతారు. దానికి ఆ కుబేరుడు, నోటు రాసి ఇచ్చినందుకు సంతోషమే, కానీ యుగ ధర్మానుసారంగా సాక్షి ఉంటే డబ్బు ఇస్తాను అని ఆ కుబేరుడు బ్రహ్మవంక చూస్తూ అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, నేను సాక్షి సంతకం చేస్తాను అని చెప్తాడు. దానికి మళ్ళీ కుబేరుడు, ఒంటరి సాక్ష్యం ఒకే కొడుకు ఉన్నా లేకపోయినా ఒకటే, మీరు ఏమీ అనకపోతే ఇంకొక సాక్షి సంతకం కావాలని కుబేరుడు అంటాడు. అందుకు రెండవ సాక్షిగా ఆ పరమశివుడు సంతకం పెట్టాడు. అయినా కూడా ఆ కుబేరుడు ముగ్గురు సాక్షులు సంతకం పెట్టి ఉంటే ఎంత బాగుండునో అని అంటాడు. ఆ మూడో సాక్షి ఎవరా అని తల పైకి ఎత్తి చూస్తే ఆ అశ్వత్థ వృక్షం కనబడుతుంది. అప్పుడు ఆ వృక్షం మూడో సాక్షిగా సంతకం పెట్టింది. ఇలా మూడు సాక్షి సంతకాలు పెట్టాక కుబేరుడు ఆ వెంకటేశ్వర స్వామికి పద్నాలుగు లక్షల బంగారు కాసులను ప్రతి నూరు కాసులకు ఒక కాసు వడ్డీగా అప్పు ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా Venkat lord stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.